నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ వైసీపీ నేత రాష్ట్ర ప్రభుత్వ మాజీ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డికి భయం మొదలైందా మొన్న వంశీ నిన్న పోసాని అరెస్టుల నేపథ్యంలో తమ అరెస్టు తప్పదని ఆందోళన చెందుతున్నారా అంటే నిజమేననిపిస్తోంది తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జి గా వివరించిన ఆయన కుమారుడు సజ్జల భార్గవ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు ముందస్తు బెయిల్ ఇవ్వాలని అత్యవసర పిటిషన్ ను దాఖలు చేశారు టిడిపి అధినేత చంద్రబాబు లోకేష్ పవన్ కళ్యాణ్ ను దూషించిన కేసులో సినీ నటుడు వై సిపి నేత పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేసిన విషయం తెలిసింది అయితే విచారణలో సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ప్రకారమే తాను నడుచుకున్నానని పోసాని చెప్పారు అంతేకాదు తాను మాట్లాడిన వీడియోలను సజ్జల కుమారుడు భార్గవరెడ్డి సోషల్ మీడియాలో వైరల్ చేశారని పోలీసుల ముందు ఒప్పుకున్నారు పోసానిపై అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడుకు పైగా కేసులు నమోదయ్యాయి ఇక పోసాని నేరాన్ని ఒప్పుకుంటూ వాంగ్మూలమివ్వడంతో పాటు కుమారుడు లో ఆందోళన మొదలైనట్టు తెలుస్తోంది ఈ నేపథ్యంలోనే ఇద్దరు కోర్టును ఆశ్రయించారు అన్నమయ్య జిల్లా ఓబులవారపల్లె పోలీసులు నమోదు చేసిన కేసులో తమను అరెస్ట్ చేస్తారనే ఆందోళన ఉందని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోర్టును కోరారు ఈ కేసులో ఏవన్ గా ఉన్న పోసాని కృష్ణమురళి తమ పేర్లను పోలీసుల ముందు వాంగ్మూలంలో చెప్పారని పిటిషన్ పేర్కొన్నారు తాము అమాయకులమని అనవసరంగా కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని బెయిల్ పిటిషన్ లో చెప్పారు కస్టడీలో పోసా అని చెప్పిన వివరాలు మినహా మాకు ఈ నేరంలో పాత్ర ఉంది అనేందుకు ఎలాంటి ఆధారాలు లేవన్నారు సజ్జల కేవలం రాజకీయ ప్రతీకారంతో తప్పుడు కేసులో ఇరికించేందుకు యత్నిస్తున్నారని ఆరోపించారు గుంటూరు పులివెందుల్లో శాశ్వత నివాసాలు ఉన్నాయని తప్పించుకుపోయే ప్రశ్నే ఉత్పన్నం కాదని పిటిషన్ లో పేర్కొన్నారు అవసరమైనప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరవుతామని చెప్పారు ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు